హలో! గుడ్ మార్నింగ్ అండి. మరి సింగరేణిలో పనిచేసేటటువంటి వెంకటేశ్వరరావు గారండి. ఆగస్టు 15 దగ్గరకు వస్తుంది కాబట్టి ఆగస్టు 15 కావాల్సినటువంటి సామాగ్రి అంతా కూడా నేను తీసుకొస్తాను మేడం అని చెప్పడం జరిగిందండి.
మేము ఈ జెండా కర్ర కాబట్టి
సైన్ కోసం అని చెప్పేసి వచ్చారు, ఏదో పని మీద ఆధార్ కార్డు అప్లై చేసుకోవటం కోసం.
ఓకేనా? నెక్స్ట్ ఇది వచ్చేసి మనం జెండా కర్ర నుంచి ఇట్లా లాగుతాం,
ఆ వచ్చిన సందర్భంలో మరి సారు మాటల సందర్భంలో మీ స్కూల్కి ఏమైనా కావాలంటే చేస్తామని చెప్పేసి అన్నారండి.
తోరణాలు కూడా కడతాం కదా మేడం, ఇవి తోరణాలు అంటారు జెండా కర్ర.
ఫస్ట్ మొక్కలు కూడా నాటమని చెప్పేసి కొనేసి తీసుకొచ్చి ఇచ్చారు. అట్లానే దీనికి కావాల్సినటువంటి అన్ని జెండా వందనానికి కావాల్సినటువంటి మొత్తం
ఇదేమో స్కూల్లో ఉండే బయట అంటించేదానికి, అంటించేయడం గమ్ము కూడా ఉంటుంది.
ద్వారాన్ని కట్టడానికి, తర్వాత జెండా కూడా తీసుకొచ్చారండి.
ఇవి లీఫ్లెట్స్ కూడా
ఆ జెండా కర్రకు కూడా కట్టడం కోసం అని చెప్పేసి దానికి సంబంధించినది బ్యాడ్జీలు అండి. టీచర్స్ బ్యాడ్జీలు, పిల్లలకు కూడా బ్యాడ్జీలు, తర్వాత
బంగారు ఇవి కాటన్ మేడం పటాలకి.
గాంధీ గారికి, తర్వాత అంబేద్కర్ గారికి, వీళ్ళందరికి కూడా దండలు తీసుకొచ్చారు. ఒక 2 దండలు తీసుకొచ్చారు. అట్లా అన్నీ కూడా దానికి కావాల్సినటువంటి ఎక్విప్మెంట్స్ మొత్తం తీసుకొచ్చారండి వారు.
నేను అదే అడుగుదాం అనుకుంటున్నాను. ఓకే చేపిస్తాను. ఈరోజు ఆర్డర్ జెండా కలర్ బాల్స్
చూడండి అన్నీ కూడా అసలు ఇది లేదు అనేది లేకుండా ప్రతిది కూడా అగ్గిపెట్టెతో సహా తీసుకొచ్చారండి.
ఇవి మీ టేబుల్ మీద వచ్చేసి
క్యాండిల్తో సహా తీసుకొచ్చారు.
ఈ గమ్ము మేడం.
మరి
ఇది మామూలుగా చించేసి ఇట్లా అంటించేయడం, దీనికి చేసి పెట్టేసుకోవడం.
నా టేబుల్ మీద పెట్టుకుంటానికి కూడా ఒకటి తీసుకొచ్చారు.
మళ్ళీ దీన్ని అయిపోయిన తర్వాత మనం పిన్నులు కూడా పెట్టుకుంటే నెక్స్ట్ ఇయర్ కూడా పనికొస్తుంది.
సో గమ్ముతో సహా అది దాన్ని మూసిపెట్టి ఉంచితే ఎన్ని రోజులైనా ఉంటుందండి అనుకుంటూ చెప్తున్నారు సారు.
గమ్ము నెక్స్ట్ ఇయర్ వరకు కూడా పనికొస్తుంది. నెక్స్ట్ ఇయర్ వరకు కూడా మనం చేసుకున్న తర్వాత ఒక మూల తీసేసుకుని ఇట్లా ఒత్తేసుకొని అంటించుకున్న తర్వాత మళ్ళీ ఒత్తేసి పిన్నులు పెట్టి మళ్ళీ పిన్నులు కొట్టేసుకొని పెట్టేసుకుంటే నెక్స్ట్ ఇయర్ వరకు కూడా పనిచేస్తుంది.
మరి చేసేది ప్రైవేట్ జాబ్ అయినప్పటికి కూడా అండి, వారు ఏదో ఒక సేవ చేయాలి, నేను ఎంతో కష్టపడ్డాను, అది నా వంతుగా పేద విద్యార్థులు సహాయం చేయాలనే సంకల్పాన్ని వారు పెట్టుకున్నారు.
ఇది వచ్చేసి పిల్లలు
జెండా తీసుకొచ్చా క్లాత్ అండి, అది జెండా కట్టే క్లాత్.
కానీ మొత్తం తీసుకొచ్చేసాను. ఇది అయితే వీటిలో ఫారెస్టర్ అవి ఉన్నాయి మేడం.
3 రంగుల జెండా అన్నీ ఇది లేదు అని అనుకోకుండా తీసుకొచ్చారండి చక్కగా.
కాటన్ కావాలనేసి తెచ్చాను. కాటన్ అయితేనే బాగుంటుంది.
ప్రైవేట్ ఎంప్లాయ్ అయినప్పటికి కూడా వారు ఎంత ఇంట్రెస్ట్గానో చేస్తున్నారంటే ఇంకా చేస్తానండి అని చెప్పేసి అనటం జరిగింది. మరి వారు చూడండి ఎంతో ఇష్టంగా టైం ప్రకారం తీసుకొచ్చి జెండా వందనం వస్తుంది, ఆగస్టు 15 వస్తుంది కాబట్టి దానికి కావాల్సినవి తీసుకురావటం జరిగిందండి. నేను అడగలేదండి, అడగకోకుండానే వారు తీసుకొచ్చారు. మీ స్కూల్కి ఏదో ఒకటి చేస్తా మేడం అన్నారు. పిల్లలకి బ్యాడ్జీలు తీసుకొచ్చారండి. అన్నీ కూడా. ఇంకా బాత్రూమ్లకి క్లీన్ చేసుకుంటానికి కూడా కొంత తన వంతుగా కొంత తీసుకొచ్చానండి.
ఫినాయిల్ ఇవే కదా.
సరే, చూడండి ఎన్ని రకరకాల చాలా తీసుకొచ్చారు వారు.
కలర్ గోళీలు.
అంటే కొన్ని తీసుకురావటం జరిగింది. హార్పిక్ అని,
హ్యాండ్ వాష్.
అవన్నీ డెటాల్ అని అవన్నీ తీసుకొచ్చారండి. అసలు వారి దాతృత్వానికి మాత్రం మా స్కూల్ తరఫున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. అంతేకాకుండా ఎఫ్ఏలో మరి ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన వాళ్ళకి ఫస్ట్ ఎఫ్ఏ జరిగింది కదండి, దానికి కూడా నేను ఇస్తానండి. గిఫ్ట్లు ఇచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేద్దామని అనుకుంటున్నానండి. నేను ఈ కాలనీలో ఉండి వెళ్ళాను, ఎన్టీఆర్ నగర్ కాలనీలో. ఇక్కడ ఉండే అందరూ కూడా పేద పిల్లలండి. అందుకని చెప్పేసి ఇద్దామని నాకు అనిపించింది. ఎందుకో మరి నేను ఏదో చేస్తానని చెప్పేసి అంటుంది. Thank you so much sir.